నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం వైఎస్సార్ పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడిగా మొగిలీశ్వర్ను అధిష్టానం నియమించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తానని, అలాగే నాకు ఈ పదవి రావడానికి కారకులైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, డాక్టర్ సునీల్ కుమార్, ఎంబీ కుమార్ రాజా, పాలేరు రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి, శిరీష్ రెడ్డి, జయకుమార్, శరత్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, సోమశేఖర్ మరియు వైఎస్సార్ పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, గ్రామస్తులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథునన్న గారు, చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు వీరి సహకారంతో బంగారుపాళ్యం మండలం బీసీసీఎల్ అధ్యక్ష పదవి నాకు బీసీసీఎల్ అధ్యక్ష పదవి నాకు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి ముఖ్యంగా కృషి చేసినటువంటి పూతలపట్టు సమన్వయకర్త సునీల్ సునీల్ కుమార్, మాజీ శాసనసభ్యులు లలిత కుమారి గారికి మరియు మండల కన్వీనర్ రామచంద్రన్న గారికి మరియు కుమారరాజన్న గారికి, శిరీష్ అన్న గారికి, ఎంపీపీ అమరావతమ్మ గారికి, జెడ్పీటీసీ సోమన్న గారికి మరియు మండల నాయకులందరికీ మరియు సర్పంచులకు, ఎంపీటీసీలకు మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు ఈరోజు నిన్న సాయంత్రం నుంచి ప్రతి ఒక్కరు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా కృతజ్ఞత తెలిపిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మరియు బోడబండ గ్రామ ప్రజలు మరియు విచ్చేసినటువంటి మా స్నేహితులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి అన్ని విధాల నా శాయశక్తుల కష్టపడి పనిచేస్తూ బీసీ కులస్తులందరినీ కలుపుకొని ఒక దారి మీద నడుస్తూ సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.